పెనమలూరులో ఈ రోజు అనగా 16వ తేదీ 5వ నెల మండలంలో గంగూరు గ్రామంలో ఉన్న నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎన్నికల ప్రక్రియ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
శక్తి వంచన లేకుండా జగనన్న మరలా ముఖ్యమంత్రి కావాలి, పెనమలూరులో మనం గెలవాలి అని చెప్పేసి కంటికి రెప్పలాగా సుమారుగా ఎన్నికల సీజన్ మొత్తం పాటు నెల రోజుల పాటు నాతో పాటు కాలికి బలపం కట్టుకొని తిరిగి మీ మీ గ్రామాల్లో ఎవరు అడ్డు వచ్చినా సరే ఎవరిని కూడా లెక్క చేయం. పోలీసులు అడ్డు వచ్చారు, పెత్తందారులు అడ్డు వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, మన మీద ఉక్కు పాదం మోపాలను చూశారు. పొలాలు కౌలుకి ఇచ్చిన వాళ్ళైతే పొలాలు ఖాళీ చేయమన్నారు, ఇల్లు అద్దెకి ఇచ్చిన వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేయమన్నారు, అప్పులు ఇచ్చిన వాళ్ళైతే అప్పులు కడతావా లేదని చెప్పేసి పీకల మీద కూర్చున్నారు. ఇన్ని ఇబ్బందులు పెట్టినా కానీ జగనన్న వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలే ప్రసక్తి లేదు అని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చెప్తా ఉన్నాను. మనకి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. జూన్ 4వ తారీఖున సంబరాలకి సిద్ధంగా అమ్మని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా చెప్తాను. ఈరోజు చాలామంది పందాలు కడతా ఉంటారు స్టేట్లో, రండిరా బాబు అంటే రారు. పెనమలూరులో పందాలు కడతా ఉంటారు, రండిరా బాబు అంటే రారు. ఇది ఒక మైండ్ గేమ్. జనం మొత్తం మన సైడే ఉన్నారు. ఆ బారులు తీరిన జనం అంతా కూడా పథకాలు ఎప్పుడు నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను, ఎప్పుడు మే 13 వస్తుందా, ఎప్పుడు ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా, జగనన్న రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఎదురు చూసిన జనం జగనన్నకి ఓటు వేశారు, ఫ్యాన్ గుర్తు ఓటు వేశారు. 5 సంవత్సరాలు జగనన్న చేసిన సేవకి వాళ్ళు జగనన్నతో నిలబడ్డారు అన్నదానికి ఉదాహరణే మొన్న జరిగిన ఎన్నికలు. తప్పనిసరిగా.
అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. 129 నుంచి 139 స్థానాలు ఈ మధ్యలో మనం గెలవబోతా ఉన్నాం. పెనమలూరులో కూడా మంచి మెజార్టీ గెలవబోతాం. ఇవన్నీ కూడా అందరూ కూడా చాలా చోట్ల కేసులు అయినాయి, గొడవలు జరిగినాయి. ఆ గొడవల్లో మన సోషల్ మీడియా ఆరేపల్లి శ్రీకాంత్ ఈ పాటికి సబ్ జైల్లో ఉన్నాడు, రిమాండ్లో ఉన్నాడు అమరగడ్డలో. అదేవిధంగా నా సోదరుడు ఆరేపల్లి రాము తలకి 8 కుట్లు పడటం, చెయ్యి ప్యాచ్ అవ్వడం, పాషి అని నా సోదరుడు వాడికి దెబ్బ తగలడం. 4 నెలల నుంచి కూడా నియోజకవర్గ ప్రజలకి మనందరం కూడా మన ఆకలి తీరుస్తున్న మన మనోజ్కి దెబ్బ తగలడం. అదేవిధంగా మన శ్రీకాంత్ రెడ్డి తాడిగడప శ్రీకాంత్ రెడ్డి దెబ్బ తగలడం. చాలా చోట్ల ఘర్షణలు, అంటే మేము ఇప్పుడు తప్పితే ఇంక గెలము, మమ్మల్ని పూడ్చిపెట్టేస్తారన్న దీంతో వచ్చి మమ్మల్ని అడ్డగోలుగా మన మీద ఇబ్బంది పెట్టారు. వాళ్ళందరికీ రేపు రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఎలక్షన్ జరుగుతూ ఉంటాయి, కామన్గా ఓట్లు వేసుకుంటూ ఉంటారు. కానీ ప్రజల మీద మన మీదకి వచ్చి దాడులు చేయటం, మన మీద హింసను ప్రేరేపించిన ఏ ఒక్కరిని కూడా వదిలే పరిస్థితి ఉండదు. మీ అందరికీ కూడా మీ కుటుంబ సభ్యులాగా నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని చెప్పేసి మీ అందరూ కూడా మాట ఇస్తున్నాను. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేను ఉంటాను, ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను. ఎవరు కూడా అధైర్యపడాల్సిన లేదు. జూన్ 4న సంబరాలకి సిద్ధంగా అని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ,
వర్ధిల్లాలే జోగి రమేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే జోగి రమేష్ గారి నాయకత్వం.
నాతో పాటు ఒకటండి అందరం అక్క చెల్లెమ్మ రెడ్డి కాలికి పోదాం. ఎండే మనం చూసి భయపడింది. ఒక విధంగా చెప్పాలంటే మొన్నటి ఎండ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను చూసి, మన జనాన్ని చూసి భయపడింది ఎండ కూడా. అంటే అంత తీవ్రంగా మనం పోరాడం, ఇది మన ఆత్మవిశ్వాసం. తప్పనిసరిగా జగనన్న మరలా ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు అన్న దానికి ఇదే నిదర్శనంగా మీ అందరూ కూడా చెప్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం చెప్పుకుంటూ, అందరూ కూడా నాయకులు, అందరూ నాయకులే, కార్యకర్తలు అందరూ నాయకులే, అందరూ కూడా చక్కగా భోజనం చేసి మీ దీవెనలు ఇచ్చారని చెప్పేసి కోరుకుంటూ సెలవు. ఏదైనా ఉంటే నేను ఇక్కడే ఉంటా, నాతో మాట్లాడతాను.